లక్ష్మీ కటాక్షం కలగాలంటే పాటించాల్సిన పద్దతులు ఇవే. ధనం మూలం మిధం జగత్ అన్నారు. ప్రతివారికి ఏది కావాలన్న డబ్బుతో ముడిపడి ఉంటుంది. కొంతమంది ఎంత శారీరక శ్రమ చేసినా ఏది కలిసి రానట్టుగా జీవితాలు సాగిపోతుంటాయి. మనకు ఉన్న ఈతి బాధలు తొలగించుకోవడానికి కొన్ని దైవిక సంబంధమైన చిట్కాలు పాటిస్తే ఫలితాలు తప్పక లభిస్తాయి. ప్రతి ఇంట్లో కాని వ్యాపార సంస్థల్లో కాని ఒకే ఫ్రేమ్లో లక్ష్మీ గణపతి యంత్ర, శైవ, వైష్ణవ సాంప్రదాయ నామ తిలకాలు మరియు ఓంకారం, స్వస్తిక్ గుర్తులు, విజయ ఆంజనేయ పతాకం, నవశక్తుల యంత్రాలతో ముక్కోటి దేవతల స్వరూపం అయిన గోమాత ఫోటోతో కలిసి అన్ని ఒకే ఫోటోలో డిజైన్ చేయబడి భుజపత్రంపై అమ్మవారి యంత్రం లిఖించబడిన ఐశ్వర్యకాళి ఫోటో గుమ్మంపై కానీ దేవుని మందిరంలో లేదా మెన్ హాల్లో తప్పక ఉండాలి. ఈ ఐశ్వర్యకాళి అమ్మవారి ఫోటో ఎక్కడ ఉంటుందో అక్కడ నరదృష్టి, శత్రుదృష్టి, వాస్తు లోపాలు, గ్రహదోషాలు, కుటుంబ, వ్యాపార, ఆర్థిక ఇబ్బందులు రాకుండా అమ్మవారు రక్షణ కలిగిస్తారు. ఐశ్వర్యకాళి అంటే నవదుర్గల శక్తితో కూడిన సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి. ఈ తల్లిని ఇంట్లో, వ్యాపార సంస్థలలో, ఆఫీసులలో, ఫ్యాక్టరీలలో ప్రధాన ద్వారం పైన పెట్టుకుని ప్రతిరోజు ఎర్రని పువ్వుతో అలంకరించుకుని దీప ధూపం వేసి భక్తితో పూజిస్తే అమ్మవారు ఉన్న ప్రాంతం రక్షణగా నిలిచి దుష్ట శక్తులను ఆ ఇంటి ఆవరణలోకి రానివ్వదు. సకల సౌఖ్యాలను కలిగిస్తుంది. స్తోమత కలిగినవారు మాత్రమే బంగారపు లక్ష్మీదేవి ఉంగరాన్ని కుడిచేతి ఉంగరపు వేలుకు ధరించాలి. తప్పకుండా ధరించాలి అని నియమం ఏమీ లేదు. ఇంట్లో మనకు ఇంతకు పూర్వం ఉంటేనే ధరించాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవునేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి. విగ్రహం గట్టిగా పూర్తి లోహంతో కూడి ఉండాలి. విగ్రహం హాలో బోల్ గా ఉంటే పనికి రాదు, ఇది గమనించాలి. ఆఫీసులో, వ్యాపార సంస్థలో కాని తూర్పు ముఖంగా కూర్చుంటే ధనాకర్షణ, ధనప్రాప్తి కలుగుతుంది. పన్నీరుతో కొత్త తెల్లని వస్త్రాన్ని తడిపి ఎండబెట్టి ఆ వస్త్రంతో వత్తులు చేసి శుక్రవారం ఆవునేతితో ఆ 3 వత్తులతో దీపారాధన చేస్తే సకల సంపదలు కలుగుతాయి. గురు శుక్రవారం 5 పత్తి వత్తులతో ఆవునేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రిసంధ్యలలో పఠించువారు మహాధనవంతులవుతారు. శ్రీదేవి భాగవతము ప్రతిరోజూ సంపుటిత సహిత శ్రీసూక్తం చదివితే అఖండలక్ష్మి కటాక్షం కలుగుతుంది. కమల సప్తమి వ్రతమును చైత్ర, వైశాఖ మాసాలలో శుక్ల సప్తమి నాడు శ్రీమత్స్య పురాణంలో చెప్పిన ప్రకా చేయటం వలన మహాసంపదలు కలుగుతాయి. కనకధారాస్తవము ప్రతిరోజూ త్రిసంధ్యలలో పఠిస్తే అపార సంపద చేకూరుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని అష్టగంధాలతో కర్పూరం, కస్తూరి, పునుగు, జవ్వాది, అగరు, పన్నీరు, అత్తరు, శ్రీగంధం తో పూజిస్తే కీర్తి, ప్రతిష్టతలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సౌందర్యలహరిలోని 33వ శ్లోకంను 45 రోజులు రోజుకు 1000 మార్లు పఠించాలి. పెసరపప్పు, అన్నం, తేనెను నైవేద్యంగా సమర్పించిన అధిక ధనలాభము కలుగుతుంది.